ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి సినిమా అనిల్ రావిపూడి దర్శకత్వంలో సంక్రాంతికి వస్తున్నామని చెప్పి ఒక సినిమా రిలీజ్ అయ్యి వెంకటేష్ గారిది చాలా పెద్ద హిట్ అయ్యి చాలా సెన్సేషనల్ పేరు తీసుకొచ్చింది. పర్టికులర్గా అందులో నటించినటువంటి ఆర్టిస్టులందరికీ కూడా చాలా పేరు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇందులో ఫిమేల్ లీడ్ చేసినటువంటి ఐశ్వర్య రాజేష్. ఐశ్వర్య రాజేష్ ఆల్రెడీ తెలుగు ఆడియన్స్కి పరిచయమే, కాకపోతే తమిళ నుంచి వచ్చినటువంటి సినిమాల ద్వారా తను పరిచయం. తెలుగులో స్ట్రైట్ సినిమాలు కూడా కొన్ని చేశారు, కానీ మెజారిటీ సీరియస్ రోల్స్ ఒక తరహా పాత్రలకి తను ఫిక్స్ అయిపోయినటువంటి సందర్భంలో తనని వేరే క్యారెక్టర్లోకి డైవర్ట్ చేస్తూ చిన్న వేరియేషన్ చూపించి ఎంటర్టైనింగ్గా క్యారెక్టర్ని మలిచి తనలో ఉన్నటువంటి ఇంకొక కోణాన్ని ప్రేక్షకులకు పరిచయం చేశాడు అనిల్ రావిపూడి. అయితే ముందుగా తను ఐశ్వర్య రాజేష్కి ఫోన్ చేసి మీరు ఒకసారి చిన్న ఆడిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడట. అంటే ఆవిడ వచ్చి ఆడిషన్ ఇచ్చారు. ఇదేంటి నేను ప్రూవ్డ్ ఆర్టిస్ట్ని కదా, నాకు ఆడిషన్ అంటాడేమిటి ఇతను అని చిన్న సందేహం వచ్చినప్పటికీ వచ్చి ఆడిషన్ ఇచ్చారు, సెలెక్ట్ అయిపోయారు. ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించడంతో పాటు ఆవిడకి ఈ యాంగిల్ కూడా ఉంది ఆవిడలో, అంటే ఎంటర్టైనింగ్ హీరోయినిజం అందాం, ఎంటర్టైనింగ్ హీరోయినిజం కూడా ఉంది ఈ నటిలో అని ప్రేక్షకులకి తనని తాను పరిచయం చేసుకుంది ఆవిడ. ఇంతకుముందు మనం కేరళ స్టోరీ లాంటి కొన్ని సీరియస్ క్యారెక్టర్లలో ఆవిడని చూసాం. దానికి పూర్తి భిన్నమైనటువంటి పాత్రలో ఆవిడ కనిపించి ప్రేక్షకులను అలరించారు. అయితే ఈవిడది సినిమా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబమే. ఈ సినిమా నేపథ్యం మనకి ఎక్కడి దాకా తెలుసు అంటే వారి తండ్రి గారు కూడా హీరోగా నటించారు తెలుగు సినిమాల్లో అన్నంత వరకు మెజారిటీ జనాలకు తెలుసు. అంటే ఆవిడ పేరులో ఉన్నటువంటి రాజేష్ అనేటువంటి వ్యక్తి, ఆవిడ తండ్రి గారు ఆయన జంధ్యాల గారి దర్శకత్వంలో కొన్ని చిత్రాల్లో నటించాడు. ఆయన కొన్ని సినిమాల్లో విలన్గా కూడా నటించారు. బాలకృష్ణ గారితో జంధ్యాల గారు తీసినటువంటి సీతారాం కళ్యాణం యువచిత్ర బ్యానర్లో వచ్చినటువంటి సినిమాలో రాజేష్ విలన్గా కనిపిస్తాడు. ఆ తర్వాత కూడా 2-3 సినిమాల్లో ఆయన విలన్గా కనిపించడం మనకు తెలుసు. అలాగే ఆనంద భైరవ్ సినిమాలో ఆయన హీరోగా యాక్ట్ చేశాడు. అలాగే జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చినటువంటి నెలవంక సినిమాలో కూడా రాజేష్ హీరోగా నటించాడు. ఇలా తను హీరోగా చేస్తూ మధ్యలో విలన్ క్యారెక్టర్లు కూడా చేస్తూ నెమ్మదిగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్థిరపడి ఉండేవాడేమో, కానీ ఈలోపే ఆయన అనారోగ్యం పాలవటం, అలా కన్నుమూయటం జరిగింది. ఆయన వివాహం చేసుకున్నది సలీం మాస్టర్ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి నాగమణి అనేటువంటి ఒక డాన్సర్ని. ఆవిడకి ఈయనకి ఒక ప్రేమ ఏర్పడింది ఇండస్ట్రీలోనే. ఆయన ఆవిడని పెళ్లి చేసుకున్నారు. సలీం గారి పక్కన నాగమణి గారు అసిస్టెంట్గా చాలా సినిమాలకు పనిచేశారు. ఆ రోజుల్లో సలీం గారి డ్యాన్సు, వేటూరి గారి పాట, చక్రవర్తి గారి మ్యూజిక్ లేకుండా సినిమాలు ఉండేవి కాదు. ఇటువంటి సందర్భంలో సలీం గారి దగ్గర పనిచేస్తున్నటువంటి నాగమణి గారు, అలాగే జంధ్యాల గారి హీరోగా పాపులర్ అయినటువంటి రాజేష్ గారు, వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి కుమార్తె ఈ ఐశ్వర్య రాజేష్. అయితే రాజేష్ గారికి కూడా సినిమా నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం ఏమిటంటే ఆయన అక్కగారు కూడా సినిమా రంగంలోనే ఉన్నారు. శ్రీలక్ష్మి అనేటువంటి కమెడియన్ అందరికీ తెలుసు. ఆవిడ కూడా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్సే చేశారు. ఇప్పుడు ఆవిడ తరహా ధోరణిలో ఉన్నటువంటి క్యారెక్టర్ని ఆవిడ మేనకోడలైనటువంటి ఐశ్వర్య రాజేష్ చేశారు. ఈ శ్రీలక్ష్మి గారికి అలాగే రాజేష్ గారికి తండ్రి గారు, ఆయన పేరు అమర్నాథ్. ఈ అమర్నాథ్ గారు ఎన్టీ రామారావు గారి పిచ్చి పుల్లయ్య సినిమాలో దాదాపు ఎన్టీ రామారావు గారితో ఈక్వల్ రోల్ చేశాడు. రామారావు గారి సొంత సినిమా అది, సొంత సినిమా, పైగా ఆయన సొంత బ్యానర్లో వచ్చినటువంటి మొదటి చిత్రం. ఆ సినిమాలో అమర్నాథ్ గారు ఒక రకంగా రామారావు గారి కంటే కూడా పెద్ద పాత్రే అయింది. హీరో క్యారెక్టర్ ఆయనదే, డ్యూయెట్లు ఆయనకే ఉంటాయి. అలా ఆ సినిమా ద్వారా అందరికీ తెలుసు. అలాగే అమర సందేశం అనే సినిమా ఆదుర్తి సుబ్బారావు గారి తొలి చిత్రం, దానిలో కూడా హీరో అమర్నాథ్ గారే. ఇలా ఆయన కొన్ని సినిమాల్లో హీరోగాను ఇతర పాత్రల్లోనూ కూడా నటించారు. అయితే ఈయన సినిమా నేపథ్యం, ఈయన సినిమాల్లోకి రావటానికి వీరి అన్నగారు కారణం. అంటే ఆయనకు కూడా సినిమా నేపథ్యం ఉంది. అది నేను చెప్పదలుచుకుంది. రూట్స్లోకి వెళ్ళి చూస్తే ఈయన ఒరిజినల్ పేరు, ఈ అమర్నాథ్ గారి ఒరిజినల్ పేరు అమర్నాథ్ కాదు, ఆయన పేరు సత్యనారాయణ పట్నాయక్. ఈ సత్యనారాయణ పట్నాయక్ గారికి వీరింటి పేరు మానాపురం, వీరి అన్నగారి పేరు మానాపురం అప్పారావు పట్నాయక్. వీరు ఒరిస్సా నుంచి వచ్చినటువంటి కుటుంబాలు. పట్నాయక్ అనగానే అర్థమైపోతుంది ప్రపంచానికి వీరు ఒరిస్సా నుంచి వచ్చారని. అలా ఈ మానాపురం అప్పారావు పట్నాయక్ గారి దగ్గర మొదలైంది సినిమా అనేటువంటి ప్రోగ్రాం. ఆయన ప్రధానంగా కథా రచయిత. పూర్వగాథ, నేను నా మరదలు ఇలాంటి కథలు ఆయన ఆ రోజుల్లో పత్రికల్లో రాసేవారు. అలా ఆయన రచనలు చూసి సినిమా రంగం వాళ్ళు కూడా అడపాదడపా హక్కుల గురించి, ఇతర విషయాల గురించి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేసేవారు. మా సినిమాకి మీరు ఏమైనా కంట్రిబ్యూట్ చేస్తారా ఈ ధోరణిలో. అలా ఆయనకి సినిమా పరిశ్రమతో ఒక లింక్ ఏర్పడి నెమ్మదిగా ఇండస్ట్రీకి వచ్చి రచయితగా వచ్చి ఆయన డైరెక్టర్గా మారారు. మారి ఎన్టీ రామారావు గారి పరువు ప్రతిష్ట, తర్వాత ఆయనతోనే శాంత అనేటువంటి ఇంకొక సినిమా, శోభన్ బాబు గారితో తారా శశాంకం అనే సినిమా, వీటికి ఆయన దర్శకత్వం వహించారు. హర్నాథ్ గారు కూడా నటించాడు ఆ సినిమాలో పరువు ప్రతిష్టలు. ఇలా డైరెక్టర్గా ఆయన ప్రయాణం మొదలైన తర్వాత ఆయన తమ్ముడు ఈ సత్యనారాయణ పట్నాయక్ గారు, ఈయన ఎక్కడ పుట్టాడు? రాజమండ్రిలో పుట్టాడు. రాజమండ్రిలో 1925 ఆ ప్రాంతాల్లో పుట్టాడు. రామారావు గారి కంటే ఒక 2 ఏళ్ళు చిన్నవాడు అంతే ఈయన. అలా 25లో రాజమండ్రిలో పుట్టి అక్కడే చదువుకున్నాడు ఈయన. పెమ్మరాజు రామారావు గారు అని ఒక హెడ్ మాస్టర్ ఉండేవాడు వాళ్ళ స్కూల్లో. ఆయన ప్రోత్సాహంతో ఈయన స్కూల్లో వేసిన నాటకాల్లో సత్యభామ క్యారెక్టర్ చేశాడు ఈయన, ఆడపాత్ర. ఆడపాత్రలు స్టేజ్ మీద చేసిన వాళ్ళు హీరోలుగా వర్ధిల్లుతారు అనేది మనకు చాలా ఉదాహరణలు కనిపిస్తాయి. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒకరు. అలా ఈయన ఈ సత్యభామ పాత్ర ద్వారా కొంత పాపులారిటీ సంపాదించుకుని నెమ్మదిగా రంగస్థలం మీద నాటకాలు ఆడటం అనేది మొదలుపెట్టేశారు. ఈ నాటకాలలో ఆయన్ని చూసినటువంటి ఒక సినిమా డైరెక్టరు, నిజానికి ఆయన అప్పటికి డైరెక్టర్ కావాలి అనేటువంటి ఆకాంక్షతో ఉన్నారు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన ఇతన్ని అప్రోచ్ అయ్యి ఒక కొత్త తరహా కథ మీతో చేద్దాం అనుకుంటున్నాను, ఇలా కొంత మాట్లాడి ఆయన్ని మద్రాసు తీసుకెళ్ళి కొంత ప్రయత్నం చేశారు. కానీ వర్కౌట్ అవ్వలేదు అది. ఆయన తిరిగి వచ్చేసి వైజాగ్లో ఉద్యోగంలో చేరిపోయాడు. ఆ రోజుల్లో వైజాగ్లో ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగంలోనే చేరిపోయి అక్కడే ఉండిపోదాం అనుకున్నాడు. అనుకున్న టైంలో ఆయన వైజాగ్లో కూడా నాటకాలు ఆడేవాడు. ఆడుతున్నటువంటి సమయంలో ఒకసారి పూర్ణ మంగరాజు గారు ఈయన నటిస్తున్నటువంటి నాటకం చూశాడు. చూసి బాగా చేస్తున్నాడే ఇతను ఎవరో అని చెప్పి పిలిచి మాట్లాడాడు ఆయన. బాగా చేస్తున్నావు కదా, నువ్వు ఎందుకు సినిమాల్లో ట్రై చేయకూడదు అని అడిగాడు ఆయన. అడిగితే సినిమాల్లో ఆల్రెడీ మా అన్నగారు ఉన్నారండి, ఆయన కష్టాలు ఏవో ఆయన పడుతున్నాడు, నేను కూడా ఒక ప్రయత్నం చేసి విఫలమయ్యాను, మద్రాసు వద్దు అనుకుని ఇక్కడ ఏదో ఉద్యోగం చేసుకుని బతుకుతున్నాను అని చెప్పేశాడు ఆయన. చెప్పిన తర్వాత ఈయన వదలలేదు మంగరాజు గారు. వదలకుండా నేను మద్రాసు వెళ్తున్నాను, ఒక 2-3 రోజుల్లో నువ్వు కూడా నాతో పాటు రా అని చెప్పి తీసుకెళ్ళాడు ఆయన. తీసుకెళ్ళి ఎల్వి ప్రసాద్ గారికి అప్పచెప్పాడు. అప్పచెప్పి, బాబు ఇతను స్టేజ్ మీద నటిస్తుండగా నేను చూశాను, చాలా మంచి పెర్ఫార్మరు, మీకు ఉపయోగపడతాడని పట్టుకొచ్చాను. ఇంత ముందు కూడా ఏదో ప్రయత్నం చేశాడట, అది వర్కౌట్ కాలేదనేటువంటి నిరుత్సాహంతో ఉన్నాడు, నువ్వు ఒక్కసారి చూసి ప్రయత్నం చేయని చెప్పి చెప్పాడు ఆయన. చెప్తే అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు యోగానంద్ గారు డైరెక్ట్ చేస్తున్నటువంటి అమ్మలక్కలు అనే సినిమా, అదే మొదటి చిత్రం ఆయనకి, యోగానంద్ గారికి. ఆయనకి ఆ అమ్మలక్కలు అనే సినిమాకి డైరెక్షన్ అవకాశం వచ్చింది. అయితే ఆ సినిమాకి దర్శకత్వ పర్యవేక్షణ కార్యక్రమం ఎల్వి ప్రసాద్ గారు చేస్తున్నారు.
ఆ అమ్మలక్కల సినిమాలో రామారావు గారు హీరో. దాంతో ఈయనేం చేశారంటే ఎల్వి ప్రసాద్ యోగానంద్ గారికి రికమెండ్ చేశాడు ఇతను. చేసి అందులో NTR తమ్ముడు క్యారెక్టర్కి ఎవరో నటుడు కావాలని నువ్వు చూస్తున్నావు కదా, ఇతను బాగానే ఉంటాడు, ఇతనితో చేయించేస్తాయని చెప్పాడు ఆయన. అలా అమ్మలక్కలు అనేటువంటి సినిమా ద్వారా అమర్నాథ్ గారు కొంచెం ప్రజలలో ఒక గుర్తింపు అయితే సంపాదించుకున్నాడు నటుడిగా. అలా మొదలైంది ప్రయాణం. నిజానికి ఈ అమ్మలక్కలు సినిమాలో నటించడానికంటే ముందు ఈయన చేసినటువంటి ఒక విఫల ప్రయత్నం ఉందని చెప్పుకున్నాం కదండి. అలాగా అదే సమయంలో ఈయన లవకుశ అని ఒక నాటకంలో నటించాడు. అక్కడే రాజమండ్రిలో నటించినప్పుడు అందులో ఈయన నటన చూసి కేవీ సుబ్బారావు అని ఒక ఆయన తాను నిర్మిస్తున్నటువంటి జయప్రద సినిమాలో పురూరవ చక్రవర్తి పాత్ర ఆఫర్ చేశాడు. ఈయన నటించాడు. కానీ ఆ సినిమా నుంచి కూడా ఈయనకు తెర పిలుపులు ఏమీ రాలేదు. దాంతో ఉద్యోగం చూసుకుంటే సరిపోతుందని ఆయన వైజాగ్ వెళ్ళిపోయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో రేషనింగ్ ఎంక్వైరీ ఆఫీసర్గా చేరిపోయాడు. ఎందుకు వచ్చిన గొడవ అని. అలా ఆ ఉద్యోగం చేస్తూ ఉండగా పూర్ణ మంగరాజు గారు ఆయన్ని తిరిగి తీసుకొచ్చి ఎల్వి ప్రసాద్ గారికి అప్పచెప్పారు. ఈ అమ్మలక్కలు సినిమాలు రామారావు గారికి పరిచయం అయిన తర్వాత ఆయన పిచ్చిపుల్లయ్యలో అవకాశం ఇచ్చాడని చెప్పుకున్నాం కదా. అలాగే నా చెల్లెలు అనే సినిమాలో కూడా నటించాడు ఈయన హీరోగానే. నటించిన తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారి తొలి చిత్రం అమర సందేశంలో కూడా ఈయనకు అవకాశం వచ్చింది. అందులో కూడా మంచి పేరు వచ్చింది ఈయనకి, అమర్నాథ్కి. ఇలా ఆయన కెరియర్ నడుస్తున్నటువంటి సందర్భంలోనే ఆడబిడ్డ, వదినగారి గాజులు, వరుడు కావాలి, వద్దంటే పెళ్ళి లాంటి సినిమాల్లో నటించాడు ఆయన. అమర్నాథ్ గారికి కోపం ఎక్కువ, లౌక్యం బొత్తిగా లేదు. ఇలాంటి సమస్యల వల్ల జీవితంలో ఎదగాల్సినంత ఎత్తుకు ఎదగలేకపోయారు ఆయన అని అంటారు ఆయన సమకాలీనులు. ఈ కోపం ఎక్కువ అవడంతో ఆయన తరచూ కోర్టుల్లో కేసులు వేసేవాడు, తనకి నిర్మాతలు ఇవ్వాల్సిన పారితోషికం ఇవ్వకపోయినా. అలా ఆయనకి ఈ కేసులు వేసేటువంటి ఒక అలవాటు ఉండేది ఈ సత్యనారాయణ పట్నాయక్ గారికి. సత్యనారాయణ పట్నాయక్ అలియాస్ అమర్నాథ్, ఆయనకి కేసులు వేసే అలవాటు ఉండేది. అలా తనకు ఎవరైనా ప్రొడ్యూసర్ ఇస్తానన్న డబ్బులు ఇవ్వకపోతే ఆయన కోర్టులో కేసు వేసేవాడు. ఈ పద్ధతిలోనే ఆయన బాలయోగిని అని విజయ నిర్మల గారితో సినిమా చేయాలని ప్రయత్నం చేశాడు. అది వర్కౌట్ అవ్వలేదు. నెమ్మదిగా ఆయన ఒక రకంగా ఆర్థికంగా ఇబ్బందులు మొదలైనటువంటి సమయం హైదరాబాదులో ఏదైనా ప్రయత్నాలు చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాడు ఆయన. ఇక్కడ కూడా ప్రాపర్గా వర్కౌట్ అవ్వలేదు, ఆయనకి పెద్దగా అవకాశాలు రాలేదు. రాలేదంటే కొంచెం ఈయన యాటిట్యూడ్ ప్రాబ్లమే, లౌక్యం లేకపోవడం అనే దాంతో మొదలైంది ఈయన కష్టాలు. ఈ లౌక్యం లేనితనం ఆయనతో వదలలేదు. ఆయన తర్వాత ఆయన నెక్స్ట్ జనరేషన్లో రాజేష్కి కూడా కంటిన్యూ అయింది. ఆయన కూడా కొంచెం యాటిట్యూడ్తో కొన్ని సమస్యలు కొని తెచ్చుకుని కెరియర్ని ఇబ్బంది పెట్టుకున్నాడు అని ఆయనతో నటించినటువంటి నటులు అనగా మనం చాలాసార్లు విన్నాం చాలా ఇంటర్వ్యూల్లో.
అలాగే ఐశ్వర్య రాజేష్ మదర్ కూడా ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు 2-3 సందర్భాల్లో. కాబట్టి ఇది అమర్నాథ్ గారితో ఆగిపోలేదు ఈ పద్ధతి అనేది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే కుటుంబంలో ఆర్థికంగా అంటే ఈయన వేషాలు తగ్గిపోవటం, ఈయన ఇంటికే పరిమితం అయిపోవడంతో వేషాల కోసం ఒక ప్రయత్నం చేస్తే తప్పే ఉంది, తెలిసిన ఇండస్ట్రీయే కదా, పైగా అమర్నాథ్ గారి కూతురుగా తనకు ఒక ఆదరణ ఉంటుంది అనే ఉద్దేశంతో తండ్రి వద్దన్నా కానీ ఒక ప్రయత్నం చేద్దామని బయటకు వచ్చిన ఆర్టిస్టు శ్రీలక్ష్మి గారు. ఆవిడ సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టిన తర్వాత మొదట్లో సీరియస్ క్యారెక్టర్సే వచ్చినాయి ఆవిడకి. ఆ సీరియస్ క్యారెక్టర్లలో ఒకటి శుభోదయం సినిమాలో సులక్షణ చేయాల్సిన క్యారెక్టర్ ఆవిడ చేయాల్సి ఉంది. అనుకోకుండా ఆవిడ మిస్ అయ్యి సులక్షణ గారికి వచ్చేసింది ఆ అవకాశం. ఆ తర్వాత రాజు రాణి జాకీ అనే సినిమాలో సింగీతం శ్రీనివాసరావు గారు డైరెక్టర్ ఆ సినిమాకి, నవతా కృష్ణరాజు గారి సినిమా, దాంట్లో రంగనాథ్ గారి వైఫ్గా నటించారు శ్రీలక్ష్మి గారు. చాలా హుందాగా, చాలా పద్ధతిగా ఒక గృహిణిగా ఆవిడ కనిపిస్తారు. అందులో పాట కూడా ఉంది ఆవిడకి. ఆడియన్స్ కూడా ముచ్చటపడ్డారు, ఎవరో కొత్త అమ్మాయి వచ్చింది అని. అలా 2-3 సినిమాల్లో ఆవిడకి హీరోయిన్ అవకాశాలు కూడా వచ్చినాయి. కానీ ఆవిడలో ఒక కామెడీ యాంగిల్ని చూశాడు జంధ్యాల గారు. చూసి ఆవిడతో నెమ్మదిగా కామెడీ రోల్స్ చేయిస్తూ ఇంతటి నటి లేదు అనేటువంటి అభిప్రాయం కలిగించి ఆవిడ కెరియర్ని చాలా అద్భుతంగా నడిపించాడు ఆయన. ప్రతి సినిమాలోనూ ఆవిడకు ఒక టిపికల్ మేనరిజం ఉన్నటువంటి క్యారెక్టర్ ఇచ్చి ఆ క్యారెక్టర్ ఆడియన్స్కి కనెక్ట్ అయిపోయి, ఉదాహరణకు ఆవిడ చంటబ్బాయి సినిమాలో కవిత్వం చెప్పడం, అరటిపండు లాంబా లాంబా ఇలాంటి మాటలతో ఆవిడ ధోరణి, ఆవిడ నటించేటువంటి ధోరణి, అలాగే ప్రతి సినిమా శ్రీవారి ప్రేమలేఖ కావచ్చు, అలా జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ప్రతి సినిమా రెండు జళ్ళ సీతలోను వీటన్నిటిలోనూ ఒక టిపికల్ మేనరిజంతో ఆవిడ కనిపిస్తుంది. ఏ సినిమాకి ఆ సినిమాయే వేరియేషన్. అలా అన్ని రకాల వేరియేషన్స్ కామెడీ రోల్స్లోనే చేసినటువంటి ఒక అద్భుతమైన నటి శ్రీలక్ష్మి గారు. ఆవిడలో ఆ కోణం ఉంది అని కనిపెట్టినవాడు జంధ్యాల గారు. అలా కొనసాగింది ఆవిడ అద్భుతమైనటువంటి కెరియర్. ఈ ప్రాసెస్లో నెమ్మదిగా ఆ కుటుంబం కష్టాల నుంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక దెబ్బ ఏంటంటే అమర్నాథ్ గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ కుటుంబంలో రాజేష్ మరణం అనేది చాలా ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత రాజేష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకుని నాగమణి గారు ఆవిడ జాబ్ చేసి రకరకాల మార్కెటింగ్ లాంటి ఉద్యోగాలు కూడా చేశారు ఆవిడ, రియల్ ఎస్టేట్ వాటిలో. ఇలా రకరకాల కష్టాలు పడి మొత్తానికి ఇల్లు నిలబెట్టి, పిల్లల్ని నిలబెట్టి అలా ఆవిడ నడుస్తున్నటువంటి ప్రయాణంలో ఐశ్వర్య రాజేష్ తన సినిమాల్లో నటించాలి అనడంతో ఆవిడ షాక్ తిన్నారు, ఇదేమిటి ఇలా అంటోంది అని. కానీ చూద్దామని చెప్పి ఒక ప్రయత్నంగా మొదలైంది. తర్వాత అది కెరియర్గా మారి ఆవిడ సక్సెస్ఫుల్ హీరోయిన్గా తమిళనాట పేరు సంపాదించుకుని ఆ తర్వాత ఇప్పుడు రచ్చ గెలిచి మళ్ళీ ఇంట గెలవటానికి వచ్చి ఇంట కూడా ఒక సక్సెస్ సాధించింది ఆవిడ, సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమాతో. అలా ఈ మానాపురం అప్పారావు గారి దగ్గర మొదలైనటువంటి ఈ సినిమాతో అసోసియేషన్ అనేటువంటిది తర్వాత ఆయన తమ్ముడు సత్యనారాయణ పట్నాయక్తో నడిచి, సత్యనారాయణ పట్నాయక్ అంటే అమర్నాథ్ గారితో నడిచి, ఆ తర్వాత ఆయన పిల్లలు, అంటే వీళ్ళ తర్వాత జనరేషన్ ఆయన పిల్లలు శ్రీలక్ష్మి, రాజేష్ వాళ్ళిద్దరూ ఆర్టిస్టులు అయ్యి, ఆ తర్వాత జనరేషన్ ఇప్పుడు ఐశ్వర్య రాజేష్ కూడా తెలుగు సినిమా రంగంలో ఒక ప్రామినెంట్, అంటే అందరికీ గుర్తొచ్చేటువంటి పేరుగా మారటం, ఆ ప్రామినెన్స్ సంపాదించడం అనేది ఒక అద్భుతమైనటువంటి విశేషం. ఇది ఐశ్వర్య రాజేష్ గారి వెనకాల ఉన్నటువంటి ఆమె పూర్వీకుల కథ.